Praise the lord అండి. మీకు చిన్న మాట చెప్పనా? మనం ఏ ఉద్యోగంలోనైనా, వ్యాపారంలోనైనా, పరిస్థితుల్లోనైనా మార్పు రావచ్చు. మనము కంగారు పడాల్సిన అవసరము ఏమీ లేదండి. మన దేవుడే అన్నీ చూసుకుంటాడని నమ్మిక కలిగి ఉండాలి. అప్పుడు ఎలాంటి అపాయము కూడా మన దగ్గరకు రానివ్వడు. మనము దేవుని ఆశ్రయించినప్పుడు, మనల్ని దేవుడు నమ్మినప్పుడు ఆయన మనకు ఆశ్రయదుర్గమై ఉంటాడు. ఎలాంటి కూడా అపాయాలు మన దగ్గరకు కూడా రానివ్వడు. ఎలాంటి తెగుళ్లను మన గుడారములకు సమీపించనీయడు. ఆయనే తన రెక్కల నీడలో మనల్ని భద్రపరుస్తాడు. అందుకే మనం ఎప్పుడు కూడా మన జీవితాంతం కూడా మనము దేవునికి ఒక శాశ్వతమైన దుర్గమై దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మన తండ్రి మనకు ఆరాధిస్తున్న దేవుడు మనకు ఆశ్రయమై ఉంటాడు. అప్పుడు మనకు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉంటాము, ధైర్యంగా ఉంటాము, నిర్భరము కలిగి ఉంటాము. దేవుడు మన ఆనంద యాత్రను ఒక ఆత్మీయ యాత్రగా, ఒక ఆనంద యాత్రగా మారుస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని ఆశ్రయించే బిడ్డలుగా మనం ఉండాలి.